ఇవాళ ఎలక్షన్ అయిపోయిన వెళ్ళబుద్ధి కాదు నాకు. ఎందుకంటే ఇంత కష్టపడి పనిచేసిన మీ అందరికీ చిన్న thanks లేకపోతే కృతజ్ఞతలు చెప్పకుండా వెళ్తే నాకు నేనే తప్పు చేసిన అవుతానని చెప్పి ఎలక్షన్ అయిపోయినా ఇంకా ఉన్నాను ఇక్కడ. సో ముందు ఇక్కడ నలుగురు గురించి నేను చెప్పాలి. స్వామి గారి గురించి ఇప్పుడే చెప్పాను, చాలా అవుట్ ఆఫ్ the way పనిచేశారు ఆయన. ఆ పక్కన సందీప్ భీమిలి నియోజకవర్గం నుంచి అది ఇవ్వాల్సింది. ఒకే ఒక మాట అన్నారు, మాకు రాకపోయినా పర్వాలేదు, మేము ఎప్పుడు కళ్యాణ్ బాబు గారి వైపే ఉంటాం, హ్యాపీగా ఉంటాం అని చెప్పి నిలబడ్డాడు ఆయన. ఉంది అక్కడ ఉండటం కాదు, ఇవాళ ఇక్కడికి వచ్చి పగలు రాత్రి ఎంత కష్టపడి పనిచేశారో నా కళ్ళ ముందు నేను ఎంతో, అంటే వీళ్ళందరూ ఎలా పనిచేశారంటే ఇంకా మనసా వాచా కర్మణ అంత గొప్పగా పనిచేశారు సందీప్. కాకపోతే అతను చెప్పుకోడు కానీ జనంలో మేము చెప్తాం, అతను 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 మీరు అందరూ మనస్ఫూర్తిగా అతను అభినందించాలి. ఎందుకంటే ఆ చదువుకున్న వ్యక్తి చాలా ద్వారపూడి చంద్రశేఖర్ రెడ్డిని మనకు ఎటువంటి ఇది లేనప్పుడు రోడ్ల మీదకి వచ్చి గొడవ పెట్టి ఫైట్ చేసి కేసులు కూడా పెట్టించుకున్నాడు కాకినాడ నుంచి. అదే అతనికి ఉన్న కెపాసిటీ. అంత చేసి కూడా మేము ఇవ్వలేకపోయాం భీమిలి. అది నాకు అనవసరం సార్, నేను పవన్ కళ్యాణ్ గారితో ఉంటాను కదా చాలా అని చెప్పేసి ఒక కార్యకర్తలాగే పనిచేశాడు. ప్లీజ్ అందరూ. అలాగే మహేందర్ రెడ్డి, ఆయనది యాక్చువల్గా తెలంగాణ, ఆయన శంకర్ కూడా రాలేదు ఇవాళ, వాళ్ళిద్దరు తెలంగాణ. ఎప్పటి నుంచో పవన్ కళ్యాణ్ తోటి ప్రజారాజ్యంలో పనిచేశారు, తర్వాత జనసేనకు వచ్చిన తర్వాత పవన్ కళ్యాణ్ గారితో పనిచేశారు. అలాగే మన ఇంకా రాలే ఇవాళ శంకర్ గౌడ్ ఆయన, వీళ్ళు పగలు రాత్రి అంటే ఎంత స్ట్రెస్ తీసుకున్నారో నాకు తెలుసు, వాళ్ళు ఎలాంటి వ్యక్తులతో డీల్ చేశారో నాకు తెలుసు, వాళ్ళు మనస్ఫూర్తిగా పనిచేశారు. ఇంకా అంటే కొన్ని కొన్ని విషయాలు నాకు కూడా తెలియదు, ఆయనకేను ప్రెసిడెంట్ గారు డైరెక్ట్గా ఒక అవగాహన ఉంటుంది. మనస్ఫూర్తిగా పనిచేశారు మహేందర్ రెడ్డి గారు, ఆయన అందరికీ కూడా ఒకసారి మీ అభినందన తెలియదు. అలాగే నా స్నేహితుడు, చిన్ననాటి స్నేహితుడు, కాలేజీ ఫ్రెండ్స్, మేము అన్నీ అయిపోయిన తర్వాత పవన్ అంటే ఇంకా జీవితంలో ఏదో చిన్న వ్యాపారం చూసుకుంటా ఎడ్యుకేషన్ బిజినెస్ చూసుకుంటున్నారు. ఒక మంచి తండ్రి గారి దగ్గర నుంచి ఒక ఉన్నతమైనటువంటి బ్యాక్గ్రౌండ్ ఉన్న వ్యక్తి, కమ్యూనిస్టు దీని నుంచి వచ్చిన వ్యక్తి అయినా, ఈయన కూడా కమ్యూనిస్టు భావజాలంతో పెరిగిన వ్యక్తి, మానవత్వం, హ్యుమానిటీ ఇలాంటి ఎన్నో తెలిసిన వ్యక్తి, చాలా మందితో యుద్ధాలు చేశాడు. ఇప్పుడు మీరు కుర్రోళ్ళు ఎంత ఆవేశంలో ఉన్నారో అంతకు వంద రెట్ల ఆవేశం ఆ రోజుల్లో మాకు తెలుసు. అజయ్ గారు కాలేజీలో కొట్లాడిన వ్యక్తి, యూనివర్సిటీస్లో. కానీ మన కేవలం మంచి కోసమే పనిచేస్తారు, అప్పుడు కూడా మంచి కోసమే పనిచేశారు.